మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి ఏటా ఒక్క రాత్రి మాత్రం ప్రజలు దయ్యాల్లా డ్రెస్అప్ అవుతారు. గుమ్మడికాయల్ని భయంకరమైన ఫేస్లతో కార్వ్ చేస్తారు. చివరికి పిల్లల్ని కూడా తెలియని వారి దగ్గరికి చాక్లెట్లు తీసుకోమని ఎంకరేజ్ చేస్తారు. ఇది కేవలం స్పూకీ పార్టీలతో కూడిన ఒక వెస్ట్రన్ ఫెస్టివల్లా, లేక ఈ మాస్కులు వెనక ఏదైనా లోతైన హిస్టరీ దాగుందా? కానీ దీని అసలు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్. ఇది 2000 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం. ఇది చాక్లెట్లతో మొదలవ్వలేదు. ఐర్లాండ్లోనే ఒక పాత రిలీజియస్ ఫెస్టివల్తో మొదలైంది. ఈ వీడియోలో చనిపోయిన వాళ్ళ కోసం జరిపే ఒక కెల్టిక్ ఫెస్టివల్గా మొదలైన దీని ప్రయాణాన్ని మనం ఇప్పుడు అన్ఫోల్డ్ చేద్దాం. పాత కథలు, మతం కారణంగా ఇది ఇన్నేళ్లలో ఎలా రూపాంతరం చెందిందో చూద్దాం. ఇంకా ఇంత పెద్ద మల్టీ బిలియన్ డాలర్ గ్లోబల్ ఈవెంట్గా ఎలా మారిందో అందరూ తెలుసుకుందాం. ఫైనల్గా ఈ వెస్ట్రన్ ట్రెడిషన్ ఇక్కడ మన ఇండియాలో ఎలా వచ్చిందో చూద్దాం. మన స్టోరీ దాదాపు 2000 ఏళ్ల క్రితం నాటిది. ప్రాచీన ఐర్లాండ్లోని కెల్టిక్ ప్రజలతో మొదలవుతుంది. వాళ్ళు Samhain అనే ఒక ఫెస్టివల్ జరుపుకునేవాళ్ళు. ఇది వాళ్ళకి న్యూ ఇయర్ లాంటిది. పంట కోతల సీజన్ ముగిసిపోయిన తర్వాత సుదీర్ఘమైన చీకటి శీతాకాలం మొదలవుతుందని దీని అర్థం. కానీ ఈ Samhain కేవలం న్యూ ఇయర్ సెలబ్రేషన్ మాత్రమే కాదు. ఆ ఒక్క రాత్రి మన ప్రపంచానికి, ఆత్మల ప్రపంచానికి మధ్య ఉన్నటువంటి లైన్ ఏదైతే ఉందో చాలా పల్చగా అయిపోతుందని కెల్టిక్ ప్రజలు నమ్మేవాళ్ళు. మరియు ఆత్మలు మన ప్రపంచంలోకి వచ్చి బ్రతుకున్న మనుషుల మధ్య తిరగడానికి వీలు కల్పించేదని వాళ్ళు నమ్మేవాళ్ళు. దీన్ని డీల్ చేయడానికి జనాలు రెండు ముఖ్యమైన పనులు చేసేవాళ్ళు. మొదటిది, చెడ్డ ఆత్మలను దూరంగా పెట్టడానికి పెద్ద పెద్ద భోగి మంటలు వేసేవాళ్ళు. రెండవది, కాస్ట్యూమ్స్ వేసుకునేవాళ్ళు. ఇవి ఫన్ కోసం మాత్రం కాదు. వాళ్ళు జంతు చర్మాలు, భయంకరమైన మాస్కులు ధరించి వాళ్ళెవరో కనపడకుండా వాటి వెనక దాక్కునేవాళ్ళు. వాళ్ళు కూడా ఒక దయ్యంలా కనిపిస్తే నిజమైన దయ్యాలు వాళ్ళని వదిలేస్తాయని నమ్మేవాళ్ళు. ఇది ఆత్మల నుంచి వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి చేసేవాళ్ళు. కాలం గడిచే కొద్దీ ఈ పాత ఫెస్టివల్ మారడం మొదలైంది. క్రిస్టియానిటీ వ్యాపించిన కొద్దీ ఈ ట్రెడిషన్స్ కొత్త మతపరమైన పద్ధతులతో మిక్స్ అవ్వడం స్టార్ట్ అయింది. అక్టోబర్ 31 సాయంత్రాన్ని ఆల్ హాలోస్ ఈవ్స్ అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇది క్రిస్టియన్ ఫెస్టివల్ అయిన ఆల్ సెయింట్స్ డేకి ముందు రోజు సాయంత్రం. కాలక్రమేణా ఈ ఆల్ హాలోస్ ఈవ్ కాస్త షార్ట్ అయ్యి మనం ఇప్పుడు పిలుచుకునే హాలోవీన్ అయింది.
ఇప్పుడు హాలోవీన్ యొక్క మోస్ట్ ఫేమస్ సింబల్ ఏదైతే ఉందో ఈ పంకిన్ గురించి కాస్త మాట్లాడుకుందాం. ఈ ట్రెడిషన్ స్టింజీ జాక్ అనే ఒక వ్యక్తికి సంబంధించిన పాత ఐరిష్ స్టోరీ నుంచి వచ్చింది. ఈ స్టోరీ ప్రకారం జాక్ చాలా తెలివైనవాడు. అతడు డెవిల్ని చాలాసార్లు మోసం చేశాడు. జాక్ చనిపోయినప్పుడు అతను చెడ్డ జీవితం గడిపినందుకు గాను అతన్ని హెవెన్లోకి ఏంజిల్స్ రానివ్వలేదు. అలాగే డెవిల్ కూడా అతని ఆత్మను తీసుకెళ్లనని మాట నిలబెట్టుకున్నాడు. దీంతో జాక్ ఎప్పటికీ చీకట్లోనే నడవాల్సి వచ్చింది. డెవిల్ ఒక జోక్గా అతని మీద ఒక మండుతున్న బొగ్గు ముక్కను విసిరి దీన్ని తీసుకెళ్ళు అన్నాడు. ఆ మండుతున్న బొగ్గు ముక్కని జాక్ ఒక టర్నిప్ దుంపని తొలిచి అందులో పెట్టుకుని తిరిగేవాడు. అలా జాక్ the లాంతర్ లేక జాక్ ఓ లాంతర్ అయ్యాడు. ఐరిష్ ప్రజలు అలా తిరుగుతున్న జాక్ని తరిమి కొట్టడానికి టర్నిప్ల మీద భయంకరమైన ఫేసెస్ చెక్కేవాళ్ళు. ఐరిష్ ప్రజలు అమెరికాకు వలస వెళ్ళిన తర్వాత అక్కడ పండే గుమ్మడికాయలు చాలా పెద్దవిగా మరియు చెక్కడానికి చాలా ఈజీగా ఉందని కనుగొన్నారు. అలా ఈ ట్రెడిషన్లో టర్నిప్ల స్థానంలో గుమ్మడికాయలు కొత్త సింబల్గా మారింది. అంతా బాగానే ఉంది. మరి ఈ ఫెస్టివల్ ఈ మతపరమైన యాక్టివిటీ నుంచి ఈ క్యాండీలు అడిగే మోడర్న్ హ్యాబిట్గా ఎలా మారింది? ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ ట్రెడిషన్ చాలా పాత ఆచారాలతో మిక్స్ అయ్యింది. ఒకటి సోలింగ్. ఇందులో పేదవాళ్ళు ఆల్ సెయింట్స్ డే రోజున ఇంటింటికి వెళ్ళి చనిపోయిన వారి కోసం ప్రార్థనలు చేస్తామని చెప్పి దానికి బదులుగా ఫుడ్ అడిగేవాళ్ళు. ఇంకొకటి స్కాట్లాండ్లో గైజింగ్. ఇందులో చిన్నపిల్లలు కాస్ట్యూమ్స్ వేసుకొని ఒక చిన్న పాట పాడడము, జోక్ చెక్కడమో చేసేవాళ్ళు. అంటే ట్రిక్ చేసి ట్రీట్ తీసుకునేవాళ్ళు. ఈ ట్రెడిషన్స్ అన్నీ అమెరికాకు వచ్చిన వలస ద్వారాల ద్వారా కలిసిపోయి మనం ఈరోజు చూస్తున్న ట్రిక్ ఆర్ ట్రీట్ ప్రాక్టీస్గా మారాయి. హాలోవీన్ రోజు రాత్రి టీనేజర్లు చేసే అల్లరి పనుల్ని కట్టడి చేయడానికి మరియు చిన్న చిన్న డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా పాపులర్ అయింది. యంగ్స్టర్స్ చేసే ట్రబుల్ని కంట్రోల్ చేయడానికి అమెరికాలోని కమ్యూనిటీలు ఈ ట్రిక్ ఆర్ ట్రీట్ని బాగా ప్రోత్సహించాయి. అక్కడి నుండి ఈ హాలోవీన్ పాపులారిటీ విస్తృతంగా పెరిగింది. ఈరోజు ఇది ఒక హ్యూజ్ బిజినెస్. ఒక్క యునైటెడ్ స్టేట్స్లోనే ఈ 2025 సంవత్సరంలో ఈ హాలోవీన్ కోసం చేసే ఖర్చు రికార్డు స్థాయిలో 13.1 బిలియన్ US డాలర్లు ఉంటుందని అంచనా. ఈ డబ్బంతా కాస్ట్యూమ్స్, డెకరేషన్స్ మరియు ఇంకా భారీ మొత్తంలో క్యాండీ కోసం ఖర్చు పెడతారు. ఈ మల్టీ బిలియన్ డాలర్ ఫెస్టివల్ ఇండియాకి ఎలా ట్రావెల్ చేసిందో అన్ఫోల్డ్ చేసే ముందు మీకు ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఒక క్షణం ఆగి ఆ లైక్ మీద నొక్కండి. ఇంకా అన్ఫోల్డ్ విత్ PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు హెల్ప్ అవుతుంది.
హాలోవీన్ పాపులారిటీ పెరిగే కొద్దీ ఇది ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ అవ్వడం మొదలైంది. ప్రతి కొత్త కల్చర్తోని ఇది మారుతూ కొత్త రూపం సంతరించుకుంటోంది. ఉదాహరణకు జపాన్లో ఈ హాలోవీన్ మెయిన్గా పిల్లల కోసం కాదు. అక్కడ ట్రిక్ ఆర్ ట్రీటింగ్ అనే కాన్సెప్టే లేదు. దానికి బదులు ఇది పెద్దవాళ్లకు ఒక మేజర్ ఈవెంట్ అయింది. అంత కాస్ట్యూమ్స్ వేసుకోవడం గురించే. దీన్ని వాళ్ళు కాస్ప్లే అంటారు. వందల వేల మంది యంగ్స్టర్స్ యానిమే మరియు వీడియో గేమ్స్ నుంచి డీటెయిల్డ్ కాస్ట్యూమ్స్ వేసుకుని పెద్ద పెద్ద స్ట్రీట్ పార్టీల కోసం రెడీ అవుతారు. ముఖ్యంగా టోక్యోలోని షిబుయా క్రాసింగ్. మనం ఇలాంటి ట్రెండింగ్ని సౌత్ కొరియాలో కూడా చూడొచ్చు. అక్కడ సియోల్లోని పాపులర్ ఏరియాలో యువత కోసం హాలోవీన్ ఒక పెద్ద పార్టీ నైట్ అయింది. వాళ్ళు దీన్ని ఫ్రీడమ్ మరియు వాళ్ళను వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునే రాత్రిగా భావిస్తారు. హాలోవీన్ వెస్ట్ నుంచి బయటకు వచ్చి 1990ల చివరిలో ఇండియాలో కనబడడం మొదలైంది. హాలీవుడ్ మూవీస్ ద్వారా, పెద్ద సిటీస్లోని ఇంటర్నేషనల్ స్కూల్స్ ద్వారా ఇది పరిచయమైంది. ఇక్కడ ఫారిన్ నుంచి వచ్చిన టీచర్లు దీన్ని ఒక ఫన్ డ్రెస్అప్ డేగా ఇంట్రడ్యూస్ చేశారు. అలా ఇండియాలోకి వచ్చేసరికి ఇది తన పాత కథలన్నిటినీ వదిలేసి మాల్స్, పబ్స్, రెస్టారెంట్లలో జరిగే pop culture, సోషల్ పార్టీల మోడర్న్ ఫెస్టివల్గా మారిపోయింది. ఇప్పుడు ఇది ఒక అర్బన్ ఫెస్టివల్. ముఖ్యంగా ముంబై, ఢిల్లీ, బెంగళూరు లాంటి పెద్ద మెట్రో సిటీస్లోనే కనిపిస్తుంది. దీన్ని సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా యూత్, కాలేజ్ స్టూడెంట్స్, ఇంకా అమెరికన్ ఎంటర్టైన్మెంట్ షోల్చే ఇన్ఫ్లుయెన్స్ అయిన యంగ్ ప్రొఫెషనల్స్. ఇక్కడ ఈ ఫెస్టివల్ పాపులారిటీకి కారణం సోషల్ మీడియా ఇంకా ఆర్గనైజ్డ్ థీమ్ నైట్ అవుట్స్. వీటి main activity trick or treating కాదు, థీమ్డ్ కాస్ట్యూమ్ పార్టీ. జనాలు హారర్ మూవీస్లోని క్యారెక్టర్స్లా లేదా ఇతర వియర్డ్ కాస్ట్యూమ్స్ డ్రెస్అప్ అవుతారు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఒక ఫన్ నైట్ ఎంజాయ్ చేయడం. ఇది ఇన్స్టాగ్రామ్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫోటోలు షేర్ చేసుకోవడం. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ హ్యాలోవీన్కి మన ఇండియన్ ట్రెడిషన్స్లో మన పూర్వీకుల్ని స్మరించుకునే ట్రెడిషన్స్కి ఉన్న తేడా. హిందూ మతంలో పితృదేవతలకు గౌరవం చూపించడానికి 16 రోజుల పాటు సీరియస్గా జరుపుకునే పితృపక్షం ఉంది. బెంగాల్లో Bhoot Chaturdashi రోజున ఆత్మలకు దారి చూపించడానికి 14 దీపాలు వెలిగిస్తారు. ఇవన్నీ రెస్పెక్ట్ మీద ఆధారపడిన ట్రెడిషన్స్. కానీ ఈ మోడర్న్ హాలోవీన్ ఈ గోస్ట్లు మరియు స్పిరిట్లను చాలా ప్లేఫుల్గా డబ్బు సంపాదించే మార్గంగా ట్రీట్ చేస్తుంది. ఈ కారణంగానే ఇండియాలో ఈ హాలోవీన్ లోకల్ ట్రెడిషన్స్తో మిక్సప్ అవ్వలేదు. ఇవి వేరే కల్చర్ నుంచి తెచ్చుకున్న ఒక సపరేట్ విషయంలో ఉండిపోయింది. ఇది గ్లోబల్ pop culture నుంచి వచ్చిన ఒక పార్టీ నైట్. ఇది జనాలకు డ్రెస్అప్ అవ్వడానికి లేదా సోషలైజ్ అవ్వడానికి ఒక ఛాన్స్ ఇస్తుంది. సో ఇది హాలోవీన్ సంబంధించిన ఫుల్ స్టోరీ. ప్రాచీన కెల్ట్స్ జరుపుకునే పంట కోతల ఫెస్టివల్ నుండి మొదలై, మతం కారణంగా మార్పులు చెంది, పిల్లల క్యాండీ ఫెస్టివల్గా ఎదిగి, చివరికి ప్రపంచం మొత్తం ఒక మల్టీ బిలియన్ పార్టీగా మారడం వరకు ఇండియాలో ఈ హాలోవీన్ సెలబ్రేట్ చేసుకునే విధానం మీద మీ థాట్స్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ friends and family members share చేసుకోండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి Unfold with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ ముందుకి త్వరలో కలుస్తాను.